నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ కాంగ్రెస్ ఆఫీస్ నందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ MP పోరిక బలరాం నాయక్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసి బలరాం నాయక్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ అధ్యక్షులు మాట్లాడుతూ పోరిక బలరాం నాయక్ ను భారీ మెజార్టీతో గెలిపించిన ఇల్లందు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు మరియు వార్డు కౌన్సిలర్లు, మహిళా కమిటీ, ఎన్ఎస్యుఐ మరియు ఐఎన్టీయూసీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కరెక్ట్ నాలుగు నిమిషాలు.
కదా గట్లా.
అంత గురు అంత గురువారం వల్ల ఎవరు నోరెట్టుకుంటారు?
షుగర్ ఉంటే మాత్రం తినకండి.
సీను సీను
ఏ తినాలా ఏం కాదు తిను, తినాలా లైట్గా తిను. ఆయన చూడు బాబాయ్,
ఇటు చూడు,
నీకు నచ్చింది పెట్టుకో.
ఇటు చూడు.
బాబాయ్ పూల్లో ఉంది, పూల్లో తీసుకోవాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఏం మేము తినడం లేదు, మీకు మాత్రమే.
బ్రదర్ మీరు డ్రాప్ అయ్యారు.
మనోడు గట్టిగా పెట్టు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, అదేవిధంగా రెండుసార్లు ఎంపీగా గెలిచినటువంటి పోరిక బలరాం నాయక్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పోరిక బలరాం నాయక్ గారు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో జీవించాలని, ప్రజలకు మంచి సేవను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఇల్లందు నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ యావత్తు మహిబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకు సహకరించి మరి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజాసేవలో ముందుంటాడని చెప్పేసి బలరాం నాయక్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు కూడా అదే స్ఫూర్తితోటి, అదే పట్టుదలతోటి మరి రెండుసార్లు కూడా ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉండి మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ప్రజల యొక్క ఇబ్బందుల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ వారికి ఉన్నటువంటి సమస్యల మీద స్పందిస్తూ బలరాం నాయక్ గారు నిరంతరం కృషి చేసి మరి అత్యధిక మేయర్తో ఈరోజు గెలవడం జరిగింది. వారికి వారిని గెలిపించినందుకు ప్రజలతో పాటు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని వారి వారు రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఆరోగ్యంతో ఉండాలని, ప్రజలకు మంచి సేవను అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి ఈ వేడుకలకు హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, వార్డు కౌన్సిలర్లకు, మహిళా నాయకులకు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒకసారి బలరాం నాయక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాము.
గారికి మా మహిళా కమిటీ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తె- తెలియజేస్తున్నాం. ఆయన గెలిచినందుకు మా మహిళల నుంచి చాలా సంతోషంగా ఉంది.
బలరాం గారి బలరాం నాయక్ గారి పుట్టినరోజు ఇల్లందు ఆఫీస్లో జరుపుకుంటున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలందరూ వచ్చినందున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంపీగా గెలిచినందున యావత్
దా.
మహిబాద్ కాన్స్టిట్యూషన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ శుభాకాంక్ష బర్త్డే సందర్భంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
నమస్తే.
జై హింద్, జై కాంగ్రెస్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.